ధ్యానము చక్ర విచారంలో మూలాధార చక్రం గురించి చెప్పుకుంటున్నాం. మూలాధార చక్రంలో వినాయకుడి యొక్క పేర్లు చెప్పుకున్నాం. వినాయకుడు, విఘ్నరాజు, గజాననుడు, గణపతి, ఏకదంతుడు, లంబోదరుడు అనే పేర్లు ఈయనకున్నాయి. ఆ పేర్ల యొక్క అంతరార్థ రహస్యాలను తెలుసుకుందాం. వినాయకుడు అంటే దుష్టులను విఘ్నములను శిక్షించువాడు కనుక వినాయకుడు అంటారు. అంటే పృథివీ స్థానమైనటువంటి శ్వాస తిరిగే స్థానమందు, అంటే శ్వాస మీద మనసుంచి ధ్యానమునందు ఉన్నచో త్రిగుణాల యొక్క వేగం బాగా తగ్గి తగ్గి, అంటే అవిద్య అనేది అజ్ఞానం అనేది బాగా తొలగి తొలగిపోయి శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తి అయినటువంటి విద్య ఏర్పడుతుంది. అట్లా దుర్గుణములను విఘ్నములను శిక్షించు వినాయకుడు శ్వాస ఉన్న చోటైనటువంటి పృథివీ స్థానాన గ్రాణేంద్రియమునందు వినాయకుణ్ణి చెప్తారు అంతరార్థ రహస్యంగా గురువులు. రెండు, ఈయనకి విఘ్నరాజు అనే పేరు కూడా ఉంది. విఘ్నరాజు అంటే ధ్యాన మార్గములో నిలచి తనను పూజిం తనను పూజించనిచో, అంటే ధ్యాన మార్గములో నిలచి తనను పూజించనిచో స్వరూప స్వరూపానుభవానికి విఘ్నాలను కలిగిస్తూ ధ్యాన మార్గములో నిలచి, వినాయకుడు ఉండేది శ్వాస దగ్గరే కాబట్టి ధ్యాన మార్గములో నిలచి తనను పూజించే వారికి ఆ మార్గానికి అనుకూలముగా చేయు విఘ్నరాజు ఇక్కడే పృథివీ స్థానాన శ్వాస సంచరించేటువంటి స్థానములో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఉన్న ఆయనకు విఘ్నరాజు అని పేరు. అంటే వినాయకుడు ఎక్కడున్నాడు? శ్వాస తిరిగే చోటైనటువంటి గ్రాణమునందు. విఘ్నరాజు ఎక్కడున్నాడు? శ్వాస తిరిగే స్థానమైనటువంటి గ్రాణమునందు. మూడు, గజాననుడు అంటే ఎవనికి ఏనుగు యొక్క ముఖము కలదో అతను గజాననుడు అని అర్థము. అంటే గజము యొక్క తలను తెప్పించి ఈ బాలుని బ్రతికించినందున ఈ పిల్లవాడు గజాననుడు అయ్యాను అంటే. కానీ ఏనుగు అసలు నిద్రించనే నిద్రించదు మిత్రులరా. ఏనుగు నిద్రిస్తే సింహం కలలోకి వస్తుందని ఏనుగు ఎప్పుడు నిద్రించదు. అలాగే ఉత్తరము అంటే దీని చేత పైభాగమును దాటుదురు గనుక ఉత్తరము అని అర్థము. అంటే దీని అర్థం ఏంటయ్యా అంటే పృథివీ స్థాన శ్వాస తిరిగే స్థానమైనటువంటి ఆ శ్వాస యందు మనసుంచి ధ్యానమునందు ఉన్నచో సంకల్ప ప్రవాహంలో మునిగిపోకుండా ఊర్ధ్వమగు కైవల్యమును చేరుదుము అని దీని అర్థము. ఏనుగు అంటే అహంకారానికి సూచిక.
ఏనుగు అనే అహంకారము ఉత్తర దిక్కు అనేటువంటి ధ్యాన మార్గం వైపు, అంటే అహంకారము అనేటువంటి ఏనుగు ఉత్తర దిక్కు అనేటువంటి తురీయం వైపు శిరస్సు చేసినచో యోగ నిద్ర పొందుతుంది. ఇదే నిరహంకార దశ. అంటే మహాకారణ పృథివీ స్థానాన శ్వాస సంచరించే స్థానమునందు ఇట్టి ఏనుగు తల ఉన్నది. ఇతని అహంకార రాహిత్యమే ముఖము. ఎవరు ధ్యానములో ఉండి వినాయకుని పూజిస్తారో వారికి అహంకారము ఉండదు. ఇచ్చటనే గజాననుని యొక్క అంతరార్థము గ్రహించవలెను. నాలుగు, ఈ వినాయకుడికి గణపతి అనేటువంటి పేరు కూడా ఉన్నది. అంటే ఏదైతే శ్వాస సంచరించేటువంటి స్థానమైనటువంటి పృథివీ స్థానమునందు ప్రమదగణములకు నాయకుడు కాబట్టి ఇతన్ని గణపతి అన్నారు. గణపతి ప్రమద గణములకు నాయకుడు గనుక గణపతి అన్నారు. అంటే మనం స్థూల పంచీకరణ సూక్ష్మ పంచీకరణలోకి వెళ్తే పంచభూతాల యొక్క తమోగుణ సృష్టి గోళకాత్మిక స్థూల దేహము. గోళకములు అంటే గోళ్ళ వంటివి. పంచభూతముల యొక్క రజో సత్వగుణ సృష్టి నుంచి ఇంద్రియాత్మిక సూక్ష్మదేహము నిర్మితమై ఉన్నది. ఇంద్రియములంటే ఆ గోళ్లలో దీపముల వలె ఉంటాయి. ఈ త్రిగుణ సృష్టియే గణము. అంటే తమోగుణము చేత ఏర్పడినటువంటి స్థూలదేహము, రజ సత్వగుణములతో ఏర్పడినటువంటి సూక్ష్మదేహము, ఈ త్రిగుణ సృష్టియే గుంపు గణము. ఈ త్రిగుణ సృష్టి స్వరూపిణి మహాకారణ స్వరూపియగు శ్వాసయే ఈ త్రిగుణ సృష్టికి ఆధారము. ఇట్టి గణమునకు పృథివీ స్థాన శ్వాస ఉన్న స్థానము ఈ ఈయన పతి ఈ మూడు ఈ మూడిటికి కూడా. అందుకని ఈయన్ని గణపతి అధిపతి అన్నారు. ఇచ్చటనే ఈ గణపతిని పృథివీ స్థాన శ్వాస ఉండ స్థానమైనటువంటి గ్రాణేంద్రియమునందే గణపతిని గుర్తించవలెను. ఇక ఏకదంతుడు అని కూడా ఈయనకి పేరుంది. అంటే ఎవనికి ఒకే దంతము కలదో అతడు ఏకదంతుడు అని పేరు. అంటే హకార శివరూపాయ సకార శక్తిరుచ్యతే అని వేదంలో చెప్పబడింది. అంటే శ్వాస లోనికి పోతే హకారము శివరూపము, శ్వాస బయటికి వస్తే సకారము శక్తి అని చెప్పబడింది. మనం సకార ప్రకృతికి చిక్కామా అంటే బయటికి వచ్చే శ్వాసకు చిక్కామా త్రిగుణ సృష్టి అయినటువంటి గణముల్లో తగులుకుంటాము. అదే ధ్యానములో నిలచి స త్రిగుణ సృష్టిని వదిలితిమా అటు కైవల్యాన్ని పట్టుకుంటాము. ఇట్లా ఏదో ఒక దంతము కలదు గనుక ఇచ్చట పృథివీస్థాన పృథివీస్థాన శ్వాస ఉన్న చోటునే అక్కడ ఉన్న వినాయకుణ్ణి ఏకదంతుడు అంటారు. అలాగే లంబోదరుడు అని కూడా ఈయనకి పేరుంది. వ్రేలాడే కడుపు ఎవరికి ఉంటుందో వాళ్ళ ఆయన్ని లంబోదరుడు అంటారు. దీని అంతరార్థం హకార స్వరూపమైన శ్వాస లోనికి వెళితే హకారము, సకారము శ్వాస బయటికి వచ్చినప్పుడు దాన్ని సకారము ప్రకృతి అంటారు. అంటే హకార స్వరూపమైనటువంటి విఘ్నేశ్వరునకు సకార స్వరూపమైన ప్రకృతియే వేలాడు పొట్ట. అనగా ప్రకృతి అయినటువంటి సకారము అనే పొట్ట ఎప్పటికీ వ్రేలాడుతూ ఉంటుంది. ఏనుగు తొండము ఎప్పుడూ అల్లాడుతూనే ఉంటుంది. అలాగే శ్వాస అనే తొండము కూడా ఎప్పుడూ అల్లాడుతూనే ఉంటుంది. కనుక గురుబిడ్డలు మూలాధారమును శరీరములోని ఏ భాగమునందు కాకుండా శ్వాస సంచరించేటువంటి పృథివీస్థాన గ్రాణేంద్రియమునందు సమన్వయం చేసుకోవాలి. అక్కడ కాకుండా మిగతా ఎక్కడా కూడా వినాయకుని యొక్క అంతరార్థములు శృతి యుక్తి అనుభవానికి రావు అని గుర్తెరగండి. ఇది మనం ధ్యానము చక్ర విచారములో మూలాధార చక్రములో వినాయకుడి యొక్క అంతరార్థ పేర్లు.